సో గాయస్, మనమైతే కంప నరకడానికి వచ్చినాం. చూడొచ్చు, ఈడ కంప నరికినాం, ఈడ పెట్టినాం. కంప మీద కనిపించకుండా ఉన్నది ఈ పురుగు. దీన్ని ఏమంటారు ఏమంటారా బొంత అది అప్పుడు ఏందా బంగారి పురుగు. చూస్తున్నా, బంగారు పురుగు ఇక్కడ. ఇది బంగారు గుడ్డు పెడుతుంది. దీన్ని అగ్గి డబ్బా అగ్గి డబ్బాలో పెట్టి ఒక రెండు రేగాకులు పెట్టి పెట్టినామనుకో, హండ్రెడ్ పర్సెంట్ బంగారు గుడ్డు పెడుతుంది. డౌట్ ఉంటే ఎప్పుడైనా చెక్ చేసి చూడండి. ఇది నా చెయ్యి మీద ఏం మార్క్ అనుకుంటున్నారా? పని చేసి ఇట్లా అయింది ఫ్రెండ్స్. చూస్తున్నాగా, దీని అయితే మేము చిన్నప్పుడు అయితే మస్తు ఆడుకున్నాం. ఈ తలకాయ మధ్యలో తాడు కట్టి వెనక మస్తు అనిపించింది. తర్వాత కొన్ని రోజుల తర్వాత పెద్దవాళ్ళు ఎప్పుడు అది చచ్చిపోతే అట్లా ఏదో పాపం తాకుతుంది. తర్వాత ఇడిసబెట్టిన ఆడు. చిన్నప్పుడు ఇది తాడు కట్టి ఆడితే మస్తు ఎగురుతుంది. ఎట్లా చూస్తున్నా కదా. దీని గురించి ఏమైనా తెలిసి ఉంటే మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నువ్వు ఆల్రెడీ గుడ్డు పెట్టేస్తుంది. <laughs> చూసిన గుడ్డు ఎట్లనో. ఇది పచ్చ గుడ్డు పెట్టిన తర్వాత బంగారు గుడ్డు పెడుతుంది ఫ్రెండ్స్. Bye friends.